హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijay kitchen. ఈరోజు అయితే ఇప్పుడైతే టైం నైట్ 8 అయిపోతుందండి. ఇంకా ఈరోజు డిన్నర్ ఏంటి అని అంటే కనుక మేమైతే యాక్చువల్గా రోజు టిఫినే చేస్తాము. ఇంకా దానికోసం మా పిల్లలు అయితే ఇక్కడ bread అడుగుతున్నారు. సరేననేసి ఇంక ఇంట్లో eggs ఉన్నాయి కదా అనేసి bread omelette అయితే వేస్తున్నాను. ఈ bread అయితే గోధుమ bread అండి, గోధుమలతో చేసిందనమాట. బ్రౌన్ కలరు, బ్రౌన్ bread. ఇంకా దీనికోసం అయితే ఇంకా మొత్తం ప్రిపరేషన్ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కలర్ చూసారు కదా, గోధుమలది అయితే ఈ కలర్ ఉంటుంది. ఇంకా దీనికోసం అయితే ఒక ఉల్లిపాయ, దాంతోపాటు ఒక క్యారెట్, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి ఒక 4-5, ఇంకా bread, గుడ్లు, దాంతోపాటు కొద్దిగా ఉప్పు, కారం. దీనికి తోడు నేనైతే కొద్దిగా పాలు కూడా తీసుకుంటాను. ముందుగా అయితే ఈ రెండింటిని కూడా కట్ చేసుకుందాం. ఇంకా క్యారెట్ అయితే పై చెక్కు తీసేసుకొని దీన్ని అయితే నేను తురుముకుంటాను.
ఐసిఐసిఐ కానీ యాక్సిస్ కానీ. ఐసిఐసిఐ తెలుసు. ఈ కృష్ణా డెల్టా ఈ నారాయణలో వచ్చేది ఏంటంటే మార్కెట్లో ఫుల్ పడుతుంది. దానికి ముగ్గురు నలుగురు యూరియా.
ఇంక ఇక్కడ అన్నీ కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, దానికి తోడు కారం. అయితే ఈ రెండు కూడా మనం ఎన్ని గుడ్లు అయితే వేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వేసుకొని నేను ఇక్కడ కొద్దిగా పాలు యాడ్ చేసుకొని కలిపేసుకుంటాను. ఇలా పాలు యాడ్ చేసుకుంటే ఇదంతా కూడా మంచిగా క్రీమ్ లాగా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు eggs అన్నీ కూడా కొట్టి వేసేసుకుంటున్నాను. అంతటిని మజ్జిగ చిలికే కవ్వంతో చక్కగా మొత్తం కూడా చిలికేసాను. ఇంకా ఉప్పు కారం ఇలా కలిసిపోతాయి. ఇంక ఇప్పుడు ఒక bread తీసుకొని ఇందులో అటు ఇటు ఈ దీన్ని తిప్పేసుకుంటే మొత్తం అనమాట ఆ క్రీమ్ మొత్తం ఈ బ్రెడ్కి పడుతుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాను. దాని మీద ఒక పెంక పెట్టుకొని కొద్దిగా ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసి ఇంక ఇప్పుడు bread అయితే నానిపోయింది. ఇంకా ఈ bread పీస్ని ఇంకా పెంక మీద పెట్టేసేసి దగ్గరే ఫస్ట్ ఒకవైపు బాగా కాలాక రెండో వైపు ఊరికి అలా అనేసి తీసేసేయాలన్నమాట. అంటే ఒకవైపు బాగా కాలుతుంది, రెండో వైపు వచ్చేసి కొద్దిగా పచ్చిగానే ఉంటుంది.
అది పోయిందంటే వాళ్ళు కావాలని
అంతే, ఇంకా ఇలా అయిపోయిన దాన్ని తీసేసేయాలి.
విత్డ్రా పెట్టేసింది. జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు ఇంకో bread కూడా ఇంక ఇలాగే అన్నమాట. ఈ బ్రెడ్ని ఈ eggs క్రీమ్లో పెట్టేసేసామంటే మొత్తం కూడా bread వెంటనే పీల్చేస్తుంది అనమాట దీన్ని.
కుట్ర పని చేశారు. ఆర్టీఐ స్టేట్మెంట్ వచ్చింది కదా
ఇంక ఇలా ఒకవైపు ఎక్కువ కాలాలండి, ఒకవైపు మాత్రం కాలకపోయినా పర్వాలేదు, ఆ వేడి తగిలితే సరిపోతుంది. ఇది చూసారు కదా ఎంత పచ్చి ఉందో. ఇంకింతే, ఊరికే అలా అనేసి ఇలా తీసేసేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం వీటిని కాల్చుకుంటాము. చూసారు కదా ఒకవైపు బాగా కాలింది. ఈ కాలిన వైపు ఇప్పుడు ఉల్లిపాయలు, మనం తురుముకున్న క్యారెట్, దీంతో పాటు మిర్చి, ఇంకొద్దిగా కొత్తిమీర మొత్తం వీటి మీద పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక bread పీస్ తీసుకొని కాలిన వైపు మాత్రం లోపలికి పెట్టి కాలని వైపు పైకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసేయాలి. 1 మినిట్ అయితే ఈరోజు ఏ టిఫిన్ లేదని ఇంకా bread అయితే ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంటుంది, ఇంకా అందుకోసమే ఇంకా గుడ్లు bread ఉంటుంది కాబట్టి ఇలా చేసేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకి స్నాక్స్గా కానీ లేదు లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా అయితే మనం గబాలన కర్రీ ఏది చేయలేదన్నా కూడా ఇలా చేసేసుకోవచ్చు. మరి కొత్త వాళ్ళకి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈరోజు నేనైతే టేస్ట్ చూద్దాం అనుకున్నానండి. ఈరోజు సోమవారం గుర్తొచ్చేసింది, అందుకోసమే నేనైతే ఇంకా ముట్టుకోలేదు. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చాలా సింపుల్గా ఒక్క 10 మినిట్స్లో ఇలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe.